రాష్ట్ర ప్రభుత్వ ఆకాంక్షలకు అనుగుణంగా జిల్లా కలెక్టర్, ప్రజా ప్రతినిధులు, జిల్లా అధికారుల సమన్వయ సహకారంతో జిల్లా ప్రజల అభిమానంతో జిల్లాను అన్ని రంగాల్లో ముందుకు నడిపించేందుకు కృషి చేస్తామని వైఎస్ఆర్ జిల్లా నూతన జాయింట్ కలెక్టర్ శ్రీమతి అదితి సింగ్ పేర్కొన్నారు. బుధవారం ఉదయం జిల్లా కలెక్టరేట్కు చేరుకున్న ఆమె జాయింట్ కలెక్టర్ ఛాంబర్లో వేద పండితుల ఆశీర్వచనాలు అందించగా జాయింట్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీమతి అదితి సింగ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆశయాలు, ఆకాంక్షలకు అనుగుణంగా జిల్లా కలెక్టర్ సూచనలు, ఆదేశాల మేరకు ప్రజలు, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారుల సహకారంతో జాయింట్ కలెక్టర్గా కర్తవ్య నిబద్ధతతో ఉద్యోగ ధర్మాన్ని నెరవేరుస్తూ జిల్లాను రాష్ట్రంలోనే ఆదర్శవంతంగా అభివృద్ధి పదంలో నడిపిస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ, అభివృద్ధి పథకాలను ప్రజలకు సంతృప్తి స్థాయిలో అందేలా కృషి చేస్తానని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. అంతకు మునుపు జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయం నందు శ్రీయుత జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి వారిని మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్కను అందించారు.
అందరికీ నమస్కారం. నా పేరు అదితి. నేను ట్వంటీ ట్వంటీ బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ని. నేను ఈరోజు కడప జిల్లాలో జాయింట్ కలెక్టర్గా బాధ్యత తీసుకున్నాను. ఇంతకుముందు నేను తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపల్ కమిషనర్గా దాదాపు ఆరు నెలల పనిచేశాను. అంతకుముందు నేను మొదటిగా విశాఖపట్నం జిల్లాలో ట్రైనింగ్ తీసుకున్న తర్వాత విజయవాడ జిల్లా విజయవాడ సబ్ డివిజన్లో సబ్ కలెక్టర్గా దాదాపు పద్నాలుగు నెల పనిచేశాను. ఇప్పుడు ఈరోజు కడప జిల్లాకి రావడం, జాయింట్ కలెక్టర్గా రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రజాప్రతినిధులతో, ప్రజలతో, ఇక్కడ ఉన్న సిబ్బందితో మన జిల్లా అభివృద్ధి కోసం కలిసి వాళ్ళ సమన్వయాలతో పనిచేయాలనుకుంటున్నాను.